జై శ్రీరామ్. ఇప్పుడు చెప్పబడే మాటల్ని ఖచ్చితంగా పాటించండి. అవేమిటి అంటే శయన నియమాలు, అనగా పడుకునేటప్పుడు విధి విధానాలు. ఎలాయా అంటే ఖచ్చితంగా నిర్జీవమైనటువంటి గృహాలలో, అంటే పాడుపడిపోయినటువంటి ఇళ్లల్లో ఒంటరిగా పడుకోకూడదు. అలాగే మంచి నిద్రలో ఉన్న వాళ్ళని అకస్మాత్తుగా నిద్ర లేపకూడదు, అది మహాపాపం. అలాగే తడికాళ్లతో నిద్రించరాదు, తడికాళ్లతో కాళ్ళు తుడుచుకోకుండా పడుకోకూడదు. అలాగే నగ్నంగాను వస్త్రవిహీనంగాను పడుకోకూడదు. అర్థమయ్యే ఉండాలి మీకు ఇప్పటికైనా సరే. అలాగే తూర్పుకు కాళ్ళు పెట్టి అలాగే దక్షిణానికి కాళ్ళు పెట్టి నిద్రించరాదు. ఖచ్చితంగా గృహస్థులు అనగా వివాహం అయిన వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సాధ్యమైనంత వరకు అందరూ పాటించవచ్చు. ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేవాలి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని నియమాలు ఇంకొక వీడియోలో తెలియజేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.